ఎవ్రీవన్ ఈరోజు నేను గచ్చిబౌలిలో హైదరాబాద్లో నివం వెల్నెస్ సెంటర్లో ఉన్నాను థ్యాంక్ యూ సో మచ్ ప్రవీణ్ గారు ఫర్ ఇన్వైటింగ్ మీ ఫర్ ద గ్రాండ్ లాంచ్ అండ్ ఐ వుడ్ లైక్ టు టేక్ దిస్ మూమెంట్ టు కంగ్రాచులేట్ ద ఫౌండర్ మిస్టర్ ప్రవీణ్ హూ హ్యాస్ అప్ విత్ దిస్ అమేజింగ్ కాన్సెప్ట్ ఇక్కడ ద మెయిన్ ఇంపార్టెంట్ ఫీచర్ ఏంటంటే ది ఇంట్రడ్యూసింగ్ సమ్థింగ్ కాల్డ్ అ నాడీ మషిన్ ఆనెస్ట్లీ ఐ మీన్ సంబడీ లైక్ మీ హూ ట్రావెల్స్ అలాట్ నేను ఎన్నో ప్లేసెస్కి వెళ్ళాను బట్ ఈ టెక్నాలజీ ఈ మషిన్ని నేను ఎప్పుడూ ఎక్కడ చూడలేదు సో ఇట్స్ వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ సో బేసికలీ వాట్ దిస్ డాస్ ఈజ్ మన నాడీ అంటే మన పల్స్ని డిటెక్ట్ చేసి మనకి ఏంటి మంచిదో లైక్ ఏం థెరపీస్ తీసుకోవాలో సో దే హ్యావ్ ఆల్ ఆఫ్ దీస్ డాక్టర్స్ హు లైక్ యునో ఎండ్ టు ఎండ్ ప్రాసెస్ అంతా చూసుకుని మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి డిటెక్ట్ చేయడమే తప్ప అవి కాకుండా దే ఆల్సో లైక్ యునో టేక్ కేర్ ఆఫ్ ఇట్ ఐఎమ్ వెరీ హ్యాపీ దాట్ హైదరాబాద్లో ఇలాంటి ఒక ప్లేస్ ఓపెన్ అయింది బికాస్ ఐ ఫీల్ లైక్ ఇక్కడ నీడ్ ఉంది బట్ ద నీడ్ ఇస్ నాట్ మెట్ ఇప్పుడు కన్వెన్షనల్ డాక్టర్స్ కంటే ఐ ఫీల్ లైక్ పోస్ట్ కోవిడ్ యూనో కన్వెన్షనల్ డాక్టర్స్ దగ్గరికి ఐ మీన్ డెఫినెట్లీ వెళ్తారు బట్ చాలా మందికి ఇలాంటి అన్కన్వెన్షనల్ యూనో ప్రాక్టీసెస్ వేర్ ఇలాంటి ప్రొసీజర్స్ చేంజ్కోవడంలో ఇంట్రెస్ట్ పెరుగుతుంది అండ్ ఐ ఫీల్ లైక్ ఇట్ ఇస్ రైట్ యునో బికాస్ అందరికీ అన్నీ సూట్ అవ్వవు బట్ దిస్ ఇస్ వన్ సచ్ ప్రాక్టీస్ దట్ అది ఏ ఏజ్లో ఉన్నా కూడా ఐ ఫీల్ దట్ యునో ఎవ్రీబడి షుడ్ ట్రై ఇట్ అండ్ యునో ఎక్కువ ఆల్దీస్ ఎలోపెథిక్ మెడిసిన్స్ ఇవన్నీ అది ఒకవైపు దిస్ ఈజ్ అన్ అదర్ న్యాచురల్ వే ఆఫ్ హీలింగ్ అండ్ ఐ ఫీల్ ఎవ్రీబడి షుడ్ డెఫినెట్లీ కమ్ అండ్ ట్రై దిస్ అంటే నేను ఈరోజు ఇక్కడ ఇది లాంచ్ చేయడానికి వచ్చానని చెప్పట్లేదు ఐ ఆనెస్ట్లీ బిలీవ్ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ దట్ యు నో ఇలాంటి ప్లేసెస్ ఎక్కువ ఓపెన్ అవ్వాలి అండ్ పీపుల్ షుడ్ కమ్ అండ్ ఎక్స్ప్లోర్ దిస్ ఇన్ఫ్యాక్ట్ ప్రవీణ్ గారు చెప్తున్నారు దెట్ దే ఆర్ ఓపెనింగ్ సంథింగ్ కాల్డ్ అ వెల్నెస్ విలేజ్ యు నో వేర్ పీపుల్ కమ్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ద వరల్డ్ And uh, you practice ni follow Chase. I think the results will be amazing. Yes. And congratulations once again to thank you. You, thank you and everybody who is involved in this project. I think it's a great venture. Thank and you. I'm very happy for you. Uh, first thing is, first, a big con congratulations to Praveen Garu. I think uh, there's a wonderful initiative. Now, keep it about a very short span before, uh, a month, month and a half before, he shared this idea that he's starting something like uh, a wellness center. I said it's a wonderful initiative because there is a big void. Uh, like he was rightly quoting Pravin Guru, there, there is a big gap between the understanding of spa and wellness center. Today, everything is mistaken for a good massage. So whereas, uh, <laughs> whereas here, there is a, a series of therapies you know, where we can uh, come, you know, consult the people here, experts here, and then also take good advantage of what kind of stress relieves, what kind of problems they have, right from a small issue of a headache migraine to probably until uh, a diabetic or a permanent issue, which the allopathic solution, Ventanil Yakupoyana, this is a continuous uh, uh, solution. ఆల్సో ఐడియా విజన్ ఎక్స్ ఎక్స్పాండ్ చేస్తూ ప్రవీణ్ గారు ఈ వాజ్ టాకింగ్ ఆఫ్ అబౌట్ బిగ్ వెల్నెస్ విలేజ్ దట్ ఈస్ ద నీడ్ ఆఫ్ ది అవర్ యాక్చువల్లీ ఎవరెవరో బిగ్ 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 షార్ట్స్ ఇస్తున్నారు ట్రస్ట్స్ ఎన్ఆర్ఐస్ వచ్చి ఎస్టాబ్లిష్ చేస్తున్నారు కానీ మన దగ్గర నుండి ఇనిషియేటివ్ లేదు వేర్ వీ నో వీ హ్యావ్ ద నేటివ్ టచ్ మనకు యాక్చువల్గా ఇది మన బ్లడ్లో రెగ్యులర్గా ఉన్న థెరపీస్ని ఇంకా బెటర్గా సొల్యూషన్స్ ఇవ్వొచ్చు మనం సో ఐ వాస్ వెరీ హ్యాపీ విత్ ఇనిషియేటివ్ ఐ థింక్ ఎనీవేర్ వీఆర్ రిక్వైర్డ్ ఎనీవేర్ వీ బీ ఇన్ సపోర్ట్ విఆర్ ఆల్వేస్ దిస్ ఐ టు కమ్యూనికేట్ అండ్ అగైన్ అ బిగ్ కంగ్రాచులేషన్స్ టు ద హోల్ గ్రూప్ నివం ఆయుర్వేదిక్ వెల్నెస్ ఇదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఎందుకు అంటున్నాం అంటే మా యూఎస్పి ఏంటంటే ఇక్కడ నాడీ వెల్నెస్ మెషిన్ అదే నాడీ మిషన్ ఈ నాడీ మిషన్ ఏంటంటే ఫర్ ఎనీ క్లయింట్ ఎవరైనా ఒకరు వచ్చినప్పుడు మా వెల్నెస్ సెంటర్కి వచ్చినప్పుడు నాడీ మెషిన్ అనేది ఫస్ట్ డయాగ్నెస్ చేస్తుంది ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అని చెప్పగలను ఎందుకంటే ఎంటైర్ ఇండియా ఎక్కడ కూడా ఇది ఇంట్రడ్యూస్ చేయలేదు హైదరాబాద్లో కూడా ఫస్ట్ టైం బోర్ తెలుగు స్టేట్స్లో కూడా ఫస్ట్ టైం ఇప్పుడు కేరళ ఆయుర్వేదం అంటే ఫైవ్ థౌజండ్ ఇయర్స్ ఓల్డ్ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు అలాంటిది ఎందుకు మనమే ఇంట్రడ్యూస్ చేయకూడదు ఒక మిత్ ఉంది ఆయుర్వేదిక్ వెల్నెస్ అంటే కూడా వెల్నెస్ అనేటప్పుడు వెంటనే స్పా అనుకుంటున్నారు అది కాదు అది కాదని కూడా మేము నిరూపిస్తాం ఫస్ట్ ఏంటంటే ఇక్కడ గచ్చిబౌలిలో ఫస్ట్ ఈ ప్రేమస్ట్రస్లో స్టార్ట్ చేస్తున్నాం తర్వాత ఎగైన్ ఎల్బీ నగర్ అలాగే మియాపూర్ ఎరౌండ్ మాదాపూర్ ఇలా కూడా మనం విస్తరిస్తాము తర్వాత బోత్ తెలుగు స్టేట్స్లో బి టౌన్స్ కూడాను వెళ్తాం ఇప్పుడు ఫర్ సపోజ్ ఇక్కడ కరీంనగర్ వరంగల్ అలాగే కాకినాడ రాజమండ్రి తిరుపతి విశాఖపట్నం అలా అన్ని ప్రధాన నగరాలకి ప్రధాన పట్టణాలకు కూడా మనం విస్తరిస్తాం తర్వాత ఫ్రాంచైజ్ మోడల్లో కూడా వెళ్తాం డిఫరెంట్ బిజినెస్ మోడల్లో వెళ్తాం ఎక్కువగా కమ్యూనిటీస్ ఉన్న చోట ఎలైట్ పీపుల్ ఉన్న చోట కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం పర్ సపోజ్ ఒక ఫైవ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అపార్ట్మెంట్స్ ఉంటాయి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్లాట్స్ ఉంటాయి అక్కడ కూడా మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం ఎయిర్పోర్ట్స్లో కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం ఎంటైర్ ఇండియా కూడా విస్తరించడానికి రెడీగా ఉన్నాం మాకు రాధే గారి లాంటి సపోర్ట్ కూడా ఉంది